హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్గా పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇదైతే నా స్టైల్లో నేను పోపులో కాకుండా డైరెక్ట్గా కుక్కర్ పెట్టేటప్పుడు వేసేస్తాను. సో ఎలాగో చూసేయండి. ఫస్ట్ అయితే కందిపప్పును నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నానబెట్టి పెట్టాను, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుందని చెప్పేసి. తర్వాత కుక్కర్లో మనం నానబెట్టిన కందిపప్పు సరిపడా వాటర్ వేసి కొద్దిగా పసుపు అండ్ ఆయిల్ కొంచెం ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసిన తర్వాత ఫ్రెష్గా కట్ చేసి పెట్టిన పాలకూర కూడా ఇలా చిన్నగా కట్ చేశాను, అది కూడా ఇక్కడే యాడ్ చేయాలి. సో ఇక ఎప్పుడైనా సరే పోపులో కంటే ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది అండ్ బాగుంటుంది. సో ఇక్కడ నేను పాలకూర వేసిన తర్వాత మనకి లూజ్ కన్సిస్టెన్సీ కోసం అయితే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేశాను నేను, ఎందుకంటే నాకు పా పప్పు గట్టిగా ఉండడం కంటే మేము ఎక్కువ వరకు అయితే పప్పు ఇలా లూజ్గా ఉంటేనే మనకి ఈవినింగ్ వరకు అయినా సరే పప్పు గట్టిగా పడ గట్టి పడకుండా ఉంటుందని చెప్పేసి వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువే ఉంచుతాను నేను. అలా వాటర్ చూసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా నేనైతే రెండు వేసాను, ఇవి చాలా కారం ఉన్నాయని చెప్పేసి. దాని తర్వాత విజిల్ పెట్టేయడమే, మనకు ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఈలోపు అయితే పోపు రెడీ చేసుకోవడానికైతే గిన్నెలో ఆయిల్, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు వేసాను, చిటికెడు పసుపు, హింగ్ కొద్దిగా వేసాను. మనం ఆల్రెడీ అక్కడ సాల్ట్ వేసాం కాబట్టి అది అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా సాల్ట్ మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీకు కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే తక్కువే వేసాను. దాని తర్వాత క్రష్ చేసిన వెల్లుల్లి కూడా వేసేసాను. దాని తర్వాత మనం ముందు చేసిన పప్పుని దీంట్లో కలిపేయడం అంతే. సో ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా బాయిల్ అయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. సో వేడి వేడి అన్నంలో పాలకూర పప్పు, నెయ్యి, ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా టేస్ట్. సో నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం. ఇంకా సైడ్కి ఒక అప్పడం పెట్టుకుని తింటే భలే ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, please subscribe to my channel.